ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. మనమందరం కూడా మనసారా జై దుర్గామాత అని కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేద్దాం. మరియు స్నేహితులారా, ఈ రోజు వీడియోలో కుంభరాశికి చెందిన పెళ్లైన మహిళలు అనగా సుమంగళి స్త్రీలు నవరాత్రి పండుగ టైంలో ఖచ్చితంగా చేయవలసిన మంచి పనులు ఏంటి, అలాగే ఏ పనులు అస్సలు చేయకూడదో డీటెయిల్డ్ గా విందాము. మరి స్నేహితులారా, కుంభరాశికి శనిదేవుడు అధిపతి. మీ స్వభావం ఏమిటంటే మీరు చాలా తెలివైన వారు, ఇతరులకు సాయం చేయాలని అనుకునేవారు మరియు శాంతిగా ఉండాలని అనుకుంటారు. ఈ నవరాత్రి పండుగ మీ ఆలోచనలకు, సాయం చేసే గుణానికి, ఇంట్లో ప్రశాంతతకు మరింత బలం ఇస్తుంది. మరియు ఈ నవరాత్రి పండుగ అంటే 9 రూపాలలో ఉండే దుర్గామాతకు అంకితం చేయబడిన పండుగ. నవరాత్రి సమయం చాలా పవిత్రమైనది, అనగా గంగాజలం లాంటిది అనుకోవచ్చు. ఈ 9 రోజులలో ఎవరైతే నిజమైన మనసుతో, నమ్మకంతో అమ్మవారిని పూజిస్తారో వారి కోరికలన్నీ కూడా ఆ దుర్గామాత పక్కాగా తీరుస్తారు. కుంభరాశి మహిళలు చాలా జ్ఞానం, మానవత్వం కలవారు. మీరు అనుకున్న పని పూర్తి చేయాలని మీ సంకల్పం ముందు ఎలాంటి ఇబ్బందులైనా పటాపంచలైపోతాయి. నవరాత్రిలో మీరు పెద్ద పెద్ద ఖర్చులు పెట్టవలసిన పని చేయక్కర్లేదు. మీరు మనస్ఫూర్తిగా, నిస్వార్థంగా తల్లికి చిన్న పసుపు అక్షింతలు లేదా నల్ల రేగుడు పండు సమర్పించిన ఆమె చాలా సంతోషిస్తుంది. మీ మనసులో నిజమైన భక్తి, ప్రేమ లేకపోతే మీరు ఎంత డబ్బు ఖర్చు పెట్టినా సరే అదంతా వృధా అని చెప్పవచ్చు. మరియు స్నేహితులారా, ఈ నవరాత్రిలో పాటించవలసిన, చేయవలసిన పనులు ఏమిటి అంటే, పురాణాల ప్రకారం నవరాత్రి నెలలో మీ ఇంట్లో ఎవరైనా ఇత్తడి లేదా మట్టి పాత్రలో నీళ్లు తీసుకొని అందులో కొంచెం గంగాజలం కలిపి రావి చెట్టుకు పోస్తే దుర్గామాత మిమ్మల్ని డబ్బుతో, జ్ఞానంతో నిండుగా ఆశీర్వదిస్తుంది. మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఎందుకంటే నవరాత్రిలో దుర్గామాత మన భూమి మీదకు వచ్చి తన భక్తులందరి ఇళ్లలో ఉంటుంది. అలాగే రావి చెట్టులో 9 మంది దేవతలు, తల్లి దుర్గామాత కూడా ఉంటారని చెప్తారు. మీకు టైం లేకపోయినా ఇంట్లోని కుంభరాశి స్త్రీలు అయినా నవరాత్రిలో ఒక చెంబుడు నీళ్లు రావి చెట్టుకు తప్పనిసరిగా పొయ్యాలి. స్నేహితులారా, దుర్గామాతకి కావలసినది నిజమైన భక్తి మాత్రమే. ఆమె మీ నుండి ఏమి ఆశించరు. నిజమైన ప్రేమతో మనస్ఫూర్తిగా ఆమెకు తెలుపు లేదా నీలి రంగు పువ్వులు సమర్పించిన ఆ జగజ్జనని దుర్గామాత మీ ఇంట్లో శాశ్వతంగా ఉంటారు. మీకు తల్లిదండ్రులు లేకపోతే మీరు ప్రపంచానికైనా అమ్మ అయిన పార్వతీదేవిని లేదా జ్ఞానదేవత అయిన సరస్వతిని మీ సొంత అమ్మగా భావించవచ్చు. ఒకసారి మనస్ఫూర్తిగా గట్టిగా తల్లిని పిలిచి చూడండి. ఆమె మీ ప్రతి కోరికను తప్పకుండా తీరుస్తారు. మరియు దుర్గామాత ఈ ప్రపంచానికే అమ్మ. మీరు దుర్గామాతని ప్రేమిస్తే మనస్ఫూర్తిగా కామెంట్ సెక్షన్ లో జై దుర్గామాత అని తప్పకుండా రాయండి. తల్లి దుర్గామాత కోసం ఒక లైక్ కొట్టండి. మరి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు స్నేహితులారా, మరియు కుంభరాశి సుమంగళి స్త్రీలు తప్పకుండా చేయవలసిన పనులు ఏమిటి అంటే, స్నేహితులారా, కుంభరాశి సుమంగళి మహిళలకు నవరాత్రి పండుగ చాలా అంటే చాలా ప్రత్యేకమైనది, ముఖ్యమైనది కూడా.
మీ రాశికి అధిష్టాన గ్రహం శని కాబట్టి ఈ టైంలో అమ్మవారిని పూజిస్తే మీ జీవితంలో స్థిరత్వం, మంచి అదృష్టం, ప్రశాంతత పెరుగుతాయి. మీ భర్త వృద్ధి చెందుతారు మరియు ఆయుష్ కూడా పెరుగుతుంది. పిల్లలు తెలివైన వారవుతారు. ఇంట్లో సుఖ సంతోషాలతో నిలిచి ఉంటారు. ఈ నవరాత్రుల్లో దేవతలందరూ కూడా దుర్గామాత పక్కనే ఉంటారు. అయితే కుంభరాశి సుమంగళి స్త్రీలు తమ భర్త మంచి కోసం, ఇంట్లో ప్రశాంతత కోసం ఖచ్చితంగా చేయవలసిన పనులు కొన్ని ఉన్నాయి. పూర్తిగా వివరంగా తెలుసుకుందాం. అవేమిటి అంటే, మొదటిది, నవరాత్రి దుర్గామాత పూజతో పాటు మీరు సరస్వతి దేవిని, కాళీమాతను కూడా 9 రోజులు పూజించాలి. మీరు ఉపవాసం ఉన్నా లేకపోయినా నవరాత్రిలో మీ ప్రతిరోజు పార్వతి దేవికి, సరస్వతి దేవికి నీలి రంగు లేదా లేత రంగు వస్తువులను సమర్పిస్తే మీ పెళ్లి జీవితంలో ఎప్పుడు ప్రశాంతత, బలం ఉంటాయి. మరియు కుంభరాశి వారికి శని అధిపతి కాబట్టి నీలం మరియు ఊదా రంగులను ఎక్కువగా వాడడం మీకు చాలా మంచిది. మరియు మీ భర్తలకు ఏదైనా ఆఫీస్ సమస్య లేక వ్యాపారంలో ఆలస్యం ఉంటే ఈ పనిని మీరు పక్కాగా చేయాలి. ప్రతిరోజు దుర్గామాతకి తెల్లటి లేదా నీలి రంగు పువ్వులు అనగా శంఖం పుష్పాలు ఉంటాయి కదా, వాటిని సమర్పించండి. ప్రతిరోజు కూడా దుర్గామాతకి పసుపు లేదా తెల్లటి కుంకుమ సమర్పించి ఆ కుంకుమను మీ పాపిట్లో కూడా తప్పకుండా పెట్టుకోవాలి. మరియు రెండవది, నవరాత్రి సమయంలో పెళ్లైన మహిళలు అందరూ కూడా ఈ పని ఖచ్చితంగా చేయాలి. ఈ పండుగ చాలా సంతోషాన్ని, శుభ్రతను కూడా ఇస్తుంది. నవరాత్రి రోజులలో నీలం, తెలుపు, ఆకుపచ్చ రంగులకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. నవరాత్రి రోజులలో సుమంగళి స్త్రీలు నీలం, తెలుపు, ఆకుపచ్చ గాజులు మరియు అదే రంగులు దుస్తులు ఖచ్చితంగా వేసుకోవాలి. కుంభరాశి వారికి నీలం రంగు చాలా మంచిది కాబట్టి ఈ రంగును ఎక్కువగా వాడడం వల్ల మీ ఆధ్యాత్మిక శక్తి, అదృష్టం, ఇంట్లో స్థిరత్వం పెరుగుతాయి. ఇలా చేస్తే పార్వతీదేవి, శనిదేవుడు చాలా సంతోషించి మీకు మీ భర్తకు ఆశీర్వాదం ఇస్తారు. మరియు అందుకే నవరాత్రి పండుగలలో మీరు నీలం రంగు, ఆకుపచ్చ రంగు మరియు తెలుపు రంగును తప్పకుండా వాడాలి. దుస్తువుల్లో కూడా మరియు గాజుల్లో కూడా వాడండి. పసుపు, లేత ఆకుపచ్చ రంగు కూడా మంచివి. మరియు నవరాత్రి పవిత్ర రోజులలో సుమంగళి స్త్రీలు ఎరుపు, నారింజ వంటి రంగులను పూర్తిగా మానుకొనవసరం లేదు. కానీ వాటికంటే ప్రశాంతతనిచ్చే తెలుపు లేదా నీలం రంగులను ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వడం మంచిది. మరి మూడవది, నవరాత్రి సమయంలో ఏ సుమంగళి స్త్రీ మెడ కూడా ఖాళీగా ఉండకూడదు. ఖచ్చితంగా మంగళసూత్రం అయితే వేసుకోవాలి. మీకు మంగళసూత్రం లేకపోతే నల్ల పూసల గొలుసు కూడా వేసుకోవచ్చు. మంగళసూత్రం ఉంటే అదే వేసుకోవాలి. అనగా మంగళసూత్రం ఎక్కడ తెగిపోయి ఉండకూడదు. తెగి ఉంటే దానిని వెంటనే సరిచేసుకొని నవరాత్రి 9 రోజులు తప్పకుండా ధరించాలి. ఇది మీ పెళ్లి బంధాన్ని మరింత బలంగా చేస్తుందన్నమాట. మరియు నాలుగవది, ఈ నవరాత్రిలో ఏ సుమంగళి స్త్రీ కూడా పొరపాటున ముదురు నలుపు లేదా పూర్తి ఎరుపు రంగు బట్టలు ధరించకూడదు. ముదురు నలుపు రంగును దేనికి మంచిది కాదని భావిస్తారు. మీరు వేరే ఏ రంగు అయినా వేసుకోవచ్చు, కానీ ముదురు నలుపు మరియు పూర్తిగా ఎరుపు రంగు దుస్తులను నవరాత్రిలో ముఖ్యంగా దూరంగా ఉండండి. తెలుపు, లేత రంగులకు ప్రాధాన్యత ఇవ్వండి. మరియు ఐదవది, నవరాత్రి సమయంలో పెళ్లైన మహిళలు అందరూ కూడా తమ పాపిడి ఎప్పుడు నిండుగా ఉండేలా చూసుకోవాలి. ఈ నవరాత్రుల్లో సుమంగళి స్త్రీలు తమ పాపిడిని ఎల్లప్పుడూ కూడా ఖాళీగా ఉంచకూడదు. మీరు ఏ సింధూరం పెట్టుకున్నా నవరాత్రిలో కొంచెం పెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఆ పసుపు సింధూరం పెట్టుకోలేకపోతే మీరు ఏదైనా ఎర్రటి లేదా కనీసం నారింజ రంగు సింధూరమైనా ఖచ్చితంగా పెట్టుకోవాలి. మరియు నవరాత్రిలో సింధూరం కొనడం, పంపిణీ చేయడం చాలా మంచి పని. ఈ పని భార్యాభర్తల జీవితంలో ప్రేమను, సంతోషాన్ని అయితే పెంచుతుంది. మరియు సింధూరం పంచితే దుర్గామాత సంతోషించి మిమ్మల్ని డబ్బుతో నింపుతుంది. మరియు ఆరవది, నవరాత్రి సమయంలో సుమంగళి స్త్రీలు 16 రకాల అలంకారాలు చేసుకోవాలి. మీ పాదాలకు మెట్టెలు మరియు పట్టీలు నవరాత్రి సమయంలో తప్పకుండా ధరించాలి. ఇంట్లో మహిళలు పట్టీలు ధరించినప్పుడు ఆ చిన్న గంటల శబ్దం వల్ల లక్ష్మీదేవి, పార్వతీదేవి సంతోషించి మీ ఇంటికి వస్తారు మరియు ధనధాన్యాలతో మీ ఇంటి కళకళలాడుతుంది. మీ భర్తను ఆశీర్వదిస్తారు. కాబట్టి నవరాత్రుల్లో మీరు ఈ పని తప్పకుండా చేయాలి. ఇలా చేస్తే డబ్బుకు లోటు అనేది ఉండదు. మరియు ఏడవది, నవరాత్రి పండుగలలో సుమంగళి వస్తువులను కొనుగోలు చేయడం చాలా మంచి పని. వీలైనంత వరకు మీ కోసం కొనండి. ఇంకా వీలైతే నవరాత్రి పవిత్ర రోజుల్లో సుమంగళి వస్తువులను దానం చేయండి. మీ బంధువులకు, పొరుగు వారికి, ఇరుగు వారికి, కుటుంబ సభ్యులకు పంచవచ్చు. ఇతరులకు కూడా సింధూరం, బొట్టు, నీలం ఆకుపచ్చ గాజులు, మెట్టెలు, పట్టీలు వంటి వస్తువులను దానం చేయండి. అనగా మీరు వాడిన మేకప్ సామాగ్రిని ఎప్పుడు ఎవరికి దానం చేయవద్దు. కొత్త సామాగ్రిని కొని పంచండి. మరియు ఎనిమిదోది, ఈ నవరాత్రి సమయంలో పెళ్లైన మహిళలు అందరూ కూడా మరియు పెళ్లి కాని అమ్మాయిలు కూడా చేతులకు మెహందీ అనగా గోరింటాకు పెట్టుకుంటారు. ఏ స్త్రీ అయినా తమ చేతులకు గోరింటాకు తప్పకుండా పెట్టుకోవాలి. ఇలా చేయడం చాలా మంచిది. పార్వతీదేవి ఆశీర్వాదం లభిస్తుంది. ఈ నవరాత్రి సమయంలో దుర్గామాతని పూజించడంతో పాటు మనం ఈ పనులు చేస్తే దీనివల్ల దుర్గామాత మనపై సంతోషించి మనకు కావలసిన ఆశీర్వాదం ఇస్తారు. ఈ 8 పనులు తప్పకుండా చేయాలి. మరియు స్నేహితులారా, ఈ నవరాత్రి సమయంలో కుంభరాశి వారు నవరాత్రుల్లో అసలు చేయకూడని 5 పనుల గురించి కూడా తెలుసుకుందాం. స్నేహితులారా, మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ శరదీయ నవరాత్రి యొక్క 9 రోజులలో పొరపాటును కూడా ఈ 5 పనులు చేయవద్దు. లేదంటే దుర్గామాతకి కోపం వచ్చి ఇంట్లో డబ్బు కష్టాలు, పేదరికం అన్ని కూడా తెచ్చిపెడతారు. ఈ పనులు చేస్తే దుర్గామాత మిమ్మల్ని అస్సలు క్షమించరు. ఈసారి శరదీయ నవరాత్రి చాలా అద్భుతమైన యోగాలతో వచ్చింది. అందుకే కొన్ని పనులు ఖచ్చితంగా చేయకూడదు. అవి ఏమిటంటే, మొదటిగా మన మత గ్రంథాలలో క్లియర్ గా రాసి ఉంది, శరదీయ నవరాత్రి రోజు దుర్గామాత రోజు. అటువంటి సమయంలో ఎవరైనా పొరపాటును కూడా మాంసాహారం మరియు మద్యం వాడితే వారికి అశుభ ఫలితాలు వస్తాయి. మరి నవరాత్రుల్లో మహిళలు మరియు పురుషులు ఇంట్లో మద్యం, మాంసం వంటివి వాడకూడదు. ఎవరిని కూడా వాడడానికి అనుమతించవద్దు. వీలైతే నవరాత్రిపై పూర్తిగా శాకాహారం తినండి. మాంసం మరియు మద్యం తీసుకుంటే ఇంట్లో శాంతి పోతుంది మరియు దుర్గామాత ఇంటిని విడిచి వెళ్ళిపోతుంది. మరియు రెండవది స్నేహితులారా, శరదీయ నవరాత్రుల్లో మీరు మీ మనసును ప్రశాంతంగా కూల్గా ఉంచుకోవాలి. కుంభరాశి వారు సహజంగా మంచి ఆలోచన చేస్తారు, కానీ కొన్నిసార్లు పట్టుదలతో ఉంటారు. కాబట్టి ఈ మంచి రోజులలో ఎవరితోనూ గొడవలు లేదా తగాదాలు పెట్టుకోకూడదు. మీ అహంకారాన్ని పక్కన పెట్టండి. మరియు మూడవది, శరదీయ నవరాత్రుల్లో ఏ స్త్రీని లేదా అమ్మాయిని అవమానించవద్దు. లక్ష్మీదేవిని స్త్రీ రూపంగానే భావిస్తాం కాబట్టి ఈ రోజున ఏ స్త్రీని అవమానించినా అది లక్ష్మీదేవిని అవమానించినట్లు అవుతుంది. ఏ ఇళ్లలోనైతే మహిళలను గౌరవించరో అక్కడ లక్ష్మీదేవి అస్సలు ఉండదు. ఈ నవరాత్రి రోజున భార్యాభర్తలు పొరపాటును కూడా ఒకరితో ఒకరు గొడవ పడకూడదు. ఇలా గొడవ పడితే పెద్ద సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. మరియు స్నేహితులారా, శరదీయ నవరాత్రిపై ముదురు నలుపు రంగు బట్టలు వేసుకోకూడదు. నలుపు రంగు చెడు శక్తిని గుర్తు. ఈ రోజున పూజ చేసేవారు తెలుపు, పసుపు, లేత నీలం లేదా ఇతర లేత రంగు బట్టలు వేసుకోవచ్చు. ఈ రంగులు మంచి శక్తిని ఆకర్షిస్తాయి మరియు పూజ బాగా ఫలిస్తుంది. మరియు ఐదవది స్నేహితులారా, ఈ శరదీయ నవరాత్రి రోజున ఆలస్యంగా నిద్రపోవడం మరియు ఆలస్యంగా లేవడం మంచిది కాదు. ఈ రోజు తపస్సు మేల్కొని ఉండే రోజు. ఆలస్యంగా పడుకోవడం వల్ల ఒంట్లో బద్ధకం వచ్చి పూజకు సరిగ్గా ధ్యానం కుదరదు. అందుకే ఈ రోజు ఉదయం త్వరగా లేచి స్నానం చేసి పూజను మొదలు పెట్టాలి. మరియు ఈ శరదీయ నవరాత్రిపై జుట్టు మరియు గోళ్లు కత్తిరించడం కూడా మంచిది కాదు. ఈ రోజు పవిత్రత రోజు కాబట్టి ఈ రోజున శరీరాన్ని శుభ్రం చేసుకోవడం లేదా కత్తిరించడం మానుకోవాలి. మరియు స్నేహితులారా, గురుజీ కూడా ఇలా చెప్పారు. మరి ఈ నవరాత్రి రోజులలో దానం చేయడం మంచిది, కానీ ఈ 9 రోజులలో ఏ వ్యక్తికి కూడా ఆవ నూనె దానం చేయకూడదు. ఆవ నూనె దానం చేయడం వలన శని గ్రహం కుంభరాశికి అధిపతి కాబట్టి బలం తగ్గుతుంది. దీని వలన మీ ఇంట్లోని సుఖాలు తగ్గుతాయి. మరియు ఇనుము లేదా ఇనుముతో చేసిన వస్తువులు కూడా ఎవరికి ఇవ్వకూడదు స్నేహితులారా. అలాగే ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి వస్తువులను కూడా మీరు ఈ రోజున పొరపాటును కూడా దానం చేయకూడదు. దీని వల్ల మీ జాతకంలో లక్ష్మీదేవి ప్రభావం తగ్గుతుంది. ముఖ్యమైన ఇంటి నియమం ఏమిటి అంటే, ఈ శరదీయ నవరాత్రి రోజున మనం పొరపాటును కూడా చేయకూడని తప్పు ఏమిటంటే మన ఇంటి మెయిన్ డోర్ దగ్గర బూట్లు, చెప్పులు లేదా చీపురు ఉంచడం. మెయిన్ డోర్ దగ్గర చీపురు లేదా చెప్పులు ఉంచితే లక్ష్మీదేవి వెంటనే వెనక్కి వెళ్లిపోతుంది. అందుకే ఈ రోజున మీ ఇంటి ప్రధాన ద్వారం శుభ్రంగా ఉంచండి. మరియు స్నేహితులారా, దుర్గామాతకు సమర్పించకూడని వస్తువులు ఏమిటి అంటే పొరపాటును కూడా దుర్గామాతకు ఈ వస్తువులను అయితే ఎప్పుడు సమర్పించవద్దు, లేదంటే చాలా బాధపడతారు. మరియు మొదటిది కొబ్బరికాయ. దుర్గామాత పూజలో కొబ్బరికాయను వాడేటప్పుడు కొన్ని నియమాలు పాటించాలి. నీరు ఉన్న మరియు పీచు ఉన్న కొబ్బరికాయను మాత్రమే కలశ స్థాపనలో వాడాలి. దానిని కలసంపై పడుకోబెట్టి ఉంచాలి, నిలబెట్టి ఉంచకూడదు. ఇంకా మహిళలు దుర్గామాత ముందు పొరపాటును కూడా కొబ్బరికాయను పగలగొట్టకూడదు. మరియు రెండవది లవంగం. దుర్గామాత పూజలో లవంగాన్ని వాడతారు, కానీ లవంగంతో పాటు యాలకులు కూడా సమర్పించాలి. లవంగంతో పాటు నెయ్యి సమర్పిస్తే దుర్గామాత చాలా సంతోషిస్తుంది. మరియు మూడవగా తులసి ఆకులు. ఈ శరదీయ నవరాత్రుల్లో దుర్గామాతకు తులసి ఆకులను సమర్పించకూడదు. దుర్గామాత పూజలో తులసి ఆకులను వాడడం నిషేధించబడింది. తులసి ఆకులే కాకుండా దుర్వ అనగా గడ్డిని కూడా దుర్గామాతకు సమర్పించకూడదు. దుర్గామాతకు తెలుపు పువ్వులు కూడా సమర్పించవద్దు. దుర్గామాతకు ఎప్పుడు ఎరుపు, పసుపు లేదా నారింజ రంగు పువ్వులు సమర్పించాలి. మరియు కుంభరాశి మహిళలారా, ఈ నవరాత్రి మీ జీవితంలో స్థిరత్వం, జ్ఞానం మరియు ఎవరికి హాని చేయని మంచి మనసు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. స్నేహితులారా, మీరు దుర్గామాతని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నట్లయితే కామెంట్ సెక్షన్ లో జై దుర్గామాత అని కామెంట్ చేయండి. ఈ మంచి విషయాలను అందరికీ చేరేలా ఈ వీడియోని షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. మరియు కుంభరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా జై దుర్గామాత అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.